ఎన్నికల షెడ్యూల్ కారణంగా kalki two eight nine eight A D movie వాయిదా పడిన సంగతి తెలిసిందే. మే తొమ్మిదిన రావాల్సిన కల్కి మే పదమూడున ఎన్నికలు ఉండడంతో జూన్ ఇరవై ఏడుకి పోస్ట్ పోన్ అయింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి kalki two eight nine eight A D మూవీని రిలీజ్ చేసి తీరుతామని చెప్తున్నారు మేకర్స్. అయితే తాజాగా మరోసారి కల్కి సినిమాపై ఎన్నికల ఎఫెక్ట్ పడింది. ప్రస్తుతం ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్తో బిజీగా ఉన్నాడు nag ashwin. వీలైనంత త్వరగా గ్రాఫిక్స్ వర్క్ కంప్లీట్ చేయాలని చూస్తున్నాడు. కానీ సీజీ వర్క్ చేస్తున్న వారంతా ఓట్లు వేయడానికి వెళ్ళిపోవడంతో కాస్త డిలే అయ్యే ఛాన్స్ ఉందని చెప్పేశారు మేకర్స్. తాజాగా కల్కి నిర్మాత స్వప్న దత్ తన ఇన్స్టా స్టోరీలో nag ashwinతో ఉన్న ఫోటో ఒకటి షేర్ చేసింది. ఈ సందర్భంగా తమ మధ్య జరిగిన సంభాషణని కాస్త ఫన్గా రాసుకొచ్చారు. తమ సినిమాకి సీజీ వర్క్ చేస్తున్న వారంతా హైదరాబాద్ నుంచి ఎలక్షన్స్కి వెళ్ళిపోయారు అని nag ashwin అంటే మరి ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అని అడిగింది స్వప్న. దీనికి nag ashwin ఎవరు గెలిస్తే నాకెందుకండి, నా సీజీ షార్ట్స్ ఎప్పుడు వస్తాయో నాకు కావాల్సి అని అన్నట్టుగా పోస్ట్ చేసింది. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో ఎన్నికల ఎఫెక్ట్ కల్కి మీద కాస్త గట్టిగానే ఉందని చెప్పాలి. ఎన్నికల కారణంగా మూడు నాలుగు రోజులు సీజీ వర్క్ ఆగిపోయినట్టుగా తెలుస్తోంది. గ్రాఫిక్ వర్క్ ఇంకా చాలా పెండింగ్లో ఉందని వీలైనంత త్వరగా పూర్తి చేయాలని శ్రమిస్తోంది చిత్ర యూనిట్. ఆ తర్వాత ప్రమోషన్ స్టార్ట్ చేసి సినిమా రిలీజ్ చేయడానికి రెడీ అవుతున్నారు. మరి కల్కి సీజీ వర్క్ ఎప్పుడు కంప్లీట్ అవుతుందో చూడాలి మరి.